నెల్లూరు నగరంలోని స్థానిక బార్కాస్ నందు రేష్మి కబాబ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో హైదరాబాద్ హలీం ఘనంగా ప్రారంభించారు. ప్రతి సంవత్సరం రంజాన్ పవిత్ర మాసంలో గత 10 సంవత్సరాల నుండి హలీం తయారీ అనుభవం కలిగిన హైదరాబాద్ రేష్మి హలీం ఎంతో పేరును సంపాదించుకుంది. అదే క్రమంలో రేష్మి కబాబ్ సెంటర్ ప్రత్యేకంగా చవర్మా, వివిధ రకాల బిర్యానీలు, తండూరి వింగ్స్, చికెన్ తదితర ఐటమ్స్ ప్రత్యేకంగా తయారవుతాయని నెల్లూరియుల ఆదరాభిమానాన్ని పొందుతున్న ఏకైక హోటల్ రేష్మి కబాబ్ సెంటర్. రంజాన్ సందర్భంగా ప్రత్యేక స్వీట్స్ అయినటువంటి డబల్ కా మీఠా, డమ్రోటి హల్వా, కుర్బానీ కా కీర్, సేమియా కద్దోకి కీర్ ప్రత్యేక స్వీట్స్ తయారు చేస్తామని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఒకసారి విచ్చేసి హలీం టేస్ట్ చేయవలసిందిగా కార్యనిర్వాహకులు సర్దార్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. రంజాన్ పండుగ సందర్భంగా ప్రత్యేకంగా ఆఫర్లు కూడా ఏర్పాటు చేస్తామని, ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని, నెల్లూరు ప్రజలు తమను ఇంతగా ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో రేష్మి కబాబ్ సెంటర్ యాజమాన్యం, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
In the mirror, past reflects all the promises neglects, tears that paint the night in blue, echoes of the love we knew. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts and distant.
రేష్మి కబాబ్ ప్రొపరేటర్ మాట్లాడుతున్నాను. మన కాడ ఈ రంజాన్ నెలలో ముఖ్యంగా హలీం మేము సేల్ చేసేది. ఇది 2009 నుంచి హలీం సేల్ చేస్తున్నాం. ఇంతకు ముందర ముఖ్యంగా మన జంట నగరాల్లో హైదరాబాద్లో ఉండేది. దీనికి ప్రత్యేకంగా అక్కడ చాలా గుర్తింపు ఉంది. ఇప్పుడు మన హైదరాబాద్లోనే కాకుండా మన నెల్లూరులో కూడా ఇది అవైలబుల్లో ఉంది. ఇక్కడ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన జనాలు దీన్ని చాలా మంచిగా కోరుకొని తింటున్నారు.
జనరల్గా ఈ ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంది మన దగ్గర?
మన కాడ వచ్చి ఇది వచ్చి 250 గ్రామ్స్ అండి. ఇది 250 గ్రామ్స్. ఇది 250 గ్రామ్స్ అండి. ఇది వచ్చి 220 రూపీస్. ఇది వచ్చి హాఫ్ కిలో అండి. దీంట్లో వచ్చి ఒక ముగ్గురు తినొచ్చు. ఇది వచ్చి 420. ఇప్పుడు చాలా మంది ఇక్కడ ప్లాస్టిక్లో ఇష్టపడటం లేదు. చాలా మంది కస్టమర్లు కూడా అడుగుతున్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా మనం కుండలో సర్వీస్ చేస్తాం. ఇది కుండ వచ్చి దీంట్లో 300, 350 గ్రామ్స్ సెట్ అవుతుంది. ఇది వచ్చి 320 రూపాయలు అండి ఇది. అండ్ ఇది వచ్చి 1 కేజీ అబవ్ వస్తుంది.
ఎంత క్వాంటిటీ ఉంటుంది దానికి?
దీంట్లో 1 కేజీ వస్తుంది ఈజీగా. దీంట్లో ఐదు మంది ప్రశాంతంగా తినొచ్చు. ఇది వచ్చి 520 రూపాయలకే మనం కస్టమర్కి సర్వ్ చేస్తాం. దీంట్లో చాలా బాగా మంచి సర్వీస్, మనకి ప్రజల్లో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దీనివల్ల. అంటే చాలా మంది ఉంటారండి కస్టమర్లు, ప్లాస్టిక్లో తినరు. ఇప్పుడు బయట చెప్పినంత 99% ప్లాస్టిక్ లేనిదే జరగటం లేదు.
అయినా ప్రత్యేకంగా దాంట్లోనే కస్టమర్ల కోసం అది అవైలబుల్ పెట్టాం మన హోటల్లో. ఈసారి ఇది మన హోటల్లో కొద్దిగా డిఫరెంట్గా పెట్టున్నాం మేము.
ప్రత్యేకంగా మీరు కుండల్లో మీ దగ్గర మాత్రమే నెల్లూరులో లభిస్తుంది, దానికి గల కారణం?
అవునండి, ప్రత్యేకంగా మా దగ్గర. నేను అదే చెప్పాను కదండి, కస్టమర్లకి ప్లాస్టిక్ లో చాలా తినడం కొద్దిగా భయం వేసింది. బయట వచ్చే యాడ్స్ కాబట్టి మన కమిషనర్ గారు కూడా చెప్పారు. కానీ మనం ఈ దీంట్లో సర్టెన్ మైగ్రాన్ అనేదే యూజ్ చేయాలా, ఆ మైగ్రానే యూజ్ చేస్తున్నాం. ఎలా కమిషనర్ గారు చెప్పారో దాన్ని బట్టే యూజ్ చేస్తున్నాం. అయినా కస్టమర్ భయపడుతున్నారండి. సో అందువల్ల ఈసారి మనం కుండలు పెట్టున్నాం.
సో ఈ కాన్సెప్ట్ మీ సొంతంగానే తీసుకున్నారా, లేకపోతే ఎక్కడైనా మీరు చూసి దీన్ని అనుకరణ చేశారా?
లేదండి, నా సొంత కాన్సెప్టే.
ఓకే, ఇప్పుడు ఈ హలీం అనేది మీరు ఎన్ని అవర్స్ ప్రిపేర్ చేస్తారు జనరల్గా?
దగ్గర దగ్గర ఇది 10 అవర్స్ పడుతుంది ప్రిపేర్ చేయడానికి. ఎర్లీ మార్నింగ్ పెడతాము, బాయిల్ వచ్చి మటన్ తీసుకుని వస్తాము. ఎర్లీ మార్నింగ్ 5 గంటలకు వేసి బట్టీలో బాగా బాయిల్ చేస్తాము. దాంట్లో ఉన్న ఎముకల జ్యూస్ కానీ అన్ని బాగా బాయిల్ అయ్యి దాన్ని మెల్ట్ అయ్యి ఉదయం నుంచి ప్రిపేర్ చేసి బియ్యం కానీ పప్పులు కానీ ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి దాన్ని ప్రిపేర్ చేస్తాం.
మాస్టర్ అనే వాళ్ళు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళ, మీ దగ్గర ప్రత్యేకంగా ట్రైన్ అయ్యే వాళ్ళ?
హైదరాబాద్ నుంచే వస్తారు. మాకు ఒకే మాస్టర్ వస్తారు. 14 సంవత్సరాల నుంచి యూనుస్ మాస్టర్ అని వస్తాడు. మా యూనుస్ మాస్టర్ ఆయనే మాకు.
ఎవరు ఇతను? ఈ హైదరాబాద్ నుంచి వచ్చారా?
హైదరాబాద్ నుంచి గచ్చిబౌలిలో ఉండేది ఇతను.
అంటే ఎన్ని ఇయర్స్ అనుభవం ఉంది ఈ మాస్టర్కి?
ఈయనకి దగ్గర దగ్గర 25-30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది హలీంలోనే, మటన్ హలీంలోనే.
స్పెసిఫిక్గా హలీం మాత్రమే, మటన్ హలీం ప్రిపేర్ చేసేలో మాస్టర్.
అవునండి,
ఓకే, హైదరాబాద్లో ఇప్పుడు మనం ప్రత్యేకంగా చూస్తే ఒకప్పుడు హైదరాబాద్ మాత్రమే ఉండింది హలీం అనేది. ఇప్పుడు నెల్లూరులో చాలా వరకు ఇప్పుడు స్టాల్స్ ఏర్పడ్డాయి.
అవునండి,
ఈ ఇయర్ అయితే మరీ ఎక్కువ అయిపోయాయి.
అవునండి.
సో దానికి కారణం ఏంటి?
ఇప్పుడు దీంట్లో ప్రతి చోట బిజినెస్ కాంపిటీషన్ ఉండేదే వాస్తవమే, అది ప్రతి ఒక్కరికి తెలిసింది. నేను దయచేసి కస్టమర్లకి ఒకటే చెప్తున్నానండి, 362 రోజులు హోటల్స్ పెట్టి ఎవడు నడుపుతాడో ఎవడు పెడతాడో హలీం ఆ హోటల్స్ లోనే తినండి. బయట స్టాల్స్ దయచేసి తినబాకండి. ఎందుకు చెప్తున్నానంటే మేము 360 రోజులు కస్టమర్కి రెస్పాన్స్ ఇవ్వాలా. ఈ రోజు 360 రోజులు బయట వాళ్ళు ఒక్క నెల పెడతారు, ఒకే ఒక నెల పెడతారు, తర్వాత చూద్దాంలేని అనుకుంటారు, నేను జనాలు మర్చిపోతారని. కానీ మీరు ఆచితూచి వాళ్ళ కాడ తినొద్దని చెప్పటం లేదు, కానీ ఆచితూచి ఆలోచించి తినండి,
అంటే మీ ఒపీనియన్ ప్రకారం అయితే ఆ స్పెసిఫిక్గా ఆ నెల మాత్రమే పెట్టి తీసేస్తారు.
అంతేనండి.
సో 340 రోజులు మీరు ఇక్కడ ఉండేవాళ్ళు,
అవునండి, మా హోటల్ మొత్తం పెడతాము.
Rupees 100 received on PhonePe.
నేను పెట్టున్నాము, సల్మా వాళ్ళు పెట్టున్నారు, పరివార్ వాళ్ళు పెట్టున్నారు, రియాజ్ భాయ్ వాళ్ళు పెట్టున్నారు, అమరావతి వాళ్ళు పెట్టున్నారు. బాగుంటారు వాళ్ళు, హైజెనిక్ గా ఫుడ్ ఇస్తారు, అందరికాడ తినండి.
అంటే వాళ్ళు ఆ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి.
అవును, వాళ్ళు హోటల్ బిల్ కాబట్టి కస్టమర్స్ కి వాళ్ళు ఈ రోజు పెట్టి రేపు ఎత్తేసే వాళ్ళు అయితే కాదు కదా వాళ్ళు.
ఇంకో విషయం ఏంటంటే మా తెలిసినంత వరకు ఈ స్టాల్స్ అనేది కొందరు బయట నుంచి తీసుకొచ్చి హలీం అక్కడ సేల్ చేస్తున్నారు. అంటే వాళ్ళు ప్రిపేర్ చేయటం లేదు.
లేదు, అది స్టాల్స్ ఏమంటున్నా అంటే ఇప్పుడు చాలా మంది మాకు ఇన్ని బ్రాంచ్లు ఉన్నాయి అన్ని బ్రాంచ్లు అంటారు.
దానిపై మీ స్పందన?
వీళ్ళు ఏం చేస్తారంటే సొంత పేర్లు పెట్టి వేరే వాళ్ళ చోట కాడి నుంచి హలీం తీసుకొని వచ్చి ఆడ వాళ్ళ పేర్లు పెట్టుకుని అమ్ముకుంటారు. ఎలా ఉంటుందో ఏముంటుందో ప్రజలకి తెలుసు. ఎవరెంత నేనైతే నా గురించి చెప్పుకుంటానండి, నేను జీవాలు కానీ పొట్టేలు కానీ మర్రిపాడు, ఆత్మకూరు నుంచి పర్చేస్ చేస్తానండి. మన నాటి జీవాలే.
అంటే స్పెసిఫిక్ అక్కడి నుంచే తీసుకొస్తారు?
అక్కడి నుంచి. అవునండి. దానికి అడ్వాన్స్ కట్టి ఫుల్ గానే ఒక నెల ముందరే ప్రిపేర్ చేసి కొని పెట్టుకుంటాను.
అంటే క్వాలిటీ బాగుంటుందా అది?
అవునండి, మన నాటి జీవాలు అంటారు, నాటి పొట్టేలు అంటారు.
పొట్టేలు.
అది పెడితేనేనండి టేస్ట్ వచ్చేది.
ఓకే, సో మీరు మామూలుగా ఈ హలీమే కాకుండా ఈ హోటల్ ఫీల్డ్లో మీకు మంచి పేరు ఉంది.
అవునండి.
హలీంలో కూడా ఆల్మోస్ట్ ఆల్ మీరు సెట్ చేస్తున్నారు, బ్రాంచెస్ ఉన్నాయి. సో మీ అన్నీ కూడా మీరు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు ఒక్కరు?
సార్, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ 2009లో పెట్టినప్పుడు ఎవ్వరు పెట్టలేదు సార్. కబాబ్ ఫస్ట్ లాంచ్ చేసిందే నేను. అంటే ఇంతకు ముందర తందూరి ఉండేది, తందూరి ఉండేది. కానీ తందూరికి ప్రజలకి ఎలా ఇయ్యాలా, ఎలా తయారు చేస్తారో తెలియదు. లైవ్ కిచెన్ పెట్టిందే 2009లో నేను. స్టిల్ now ఇప్పుడు దాకా దేవుడి దయవల్ల, మా పైవాడి దయవల్ల ఇప్పుడు దాకా జరుపుకుంటున్నాను. కస్టమర్కి మంచి సర్వీస్ ఇస్తున్నాను, క్వాలిటీ అండ్ క్వాంటిటీ మంచిది ఇస్తున్నాను.
రంజాన్ సందర్భంగా ప్రత్యేక స్వీట్లు ఏమైనా ఏర్పాటు చేస్తారా మీరు?
స్వీటు మేబీ మన 21 పొద్దు నుంచి స్వీట్ పెడతామండి. డబల్ కా మిఠా పెడతాం, కుర్బానీ కా మిఠా పెడతాం, और స్వీట్ కోసం ఈ రెండు పెడుతున్నామండి.
సో ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంటాయి?
అవి ప్రైస్ ఏముంటుందండి, ఇంకా డిసైడ్ చేయలేదు. ప్రజలకి తక్కువలోనే అందజేస్తాం.
సో రంజాన్ స్పెషల్గా ఏమన్నా మీరు లాస్ట్ రోజులో పర్వదినాన్న ఏమన్నా డిస్కౌంట్లు ఏమన్నా ఉంటాయా కస్టమర్స్కి?
ఉంటుందండి, ఖచ్చితంగా.
ఏం ఆశించవచ్చు?
ఏం ఆశించవచ్చు అంటే కస్టమర్కి తక్కువ ధరలో ఎక్కువ హలీం ఇస్తాం.
తక్కువ ధరలో ఎక్కువ హలీం.
హలీం ఇస్తాం.
ఓకే, మీ పేరండి?
నా పేరు సబ్దార్ అండి.
Thank you very much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.